హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో స్టార్ట్ చేశానండి. మార్నింగ్ కాఫీ అయితే తాగాను. పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇక కిచెన్లోకి వచ్చానండి. వెజల్స్ వాష్ చేసేస్తున్నాను. ఇవి కడిగేశాను అనుకోండి, కిచెన్ వర్క్ దాదాపుగా అయిపోయినట్టే. గిన్నెలు వాష్ చేసేసి వెంటనే కౌంటర్ టాప్ అది క్లీన్ చేస్తాను కాబట్టి కిచెన్లో వర్క్ అయిపోతుంది. రెగ్యులర్గా నైటు డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలు వాష్ చేస్తాను, కానీ నైటు గిన్నెలు వాష్ చేయలేదు, అందుకే స్కూల్ బాక్సెస్ అవి ఉన్నాయి. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాష్ చేసేస్తున్నాను. అలా కిచెన్లో పని చేసేసుకొని గుమ్మం ముందు ఊడ్చేసి ముగ్గు పెట్టుకుంటున్నానండి. మా గుమ్మం ముందు ఏంటంటే ఇలా వైట్ టైల్స్ వేయడం వల్ల నార్మల్గా ముగ్గు వేసామనుకోండి అసలు కనిపించదు, అందుకని టైం తీసుకొని వేయాల్సి వస్తుంది. నార్మల్ ముగ్గు అనుకోండి వేసేస్తాము, అది కాకుండా ఒక నాలుగైదు కలర్లు పెట్టుకొని వెయ్యాలంటే కొంచెం టైం టేకింగ్ కదా, అందుకని ముందుగా గిన్నెలు కడిగేశానండి. పిల్లలు అలాగే మా వారు ఆఫీస్కి వెళ్తారు కదా, కొంచెం గ్యాప్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి ముందు గిన్నెల పని అయితే చేశాను. ఎవరైనా సరే ఇంట్లో నుంచి వాళ్ళ పనుల మీద బయటికి వెళ్తారు కదా, వెళ్ళంగానే ఊడవడం కానీ తడిబట్ట పెట్టడం కానీ చేయకూడదు. అలాంటి వర్క్స్ నేను కూడా చేయను, నాకు తెలుసు. అయితే ఇదివరకు వీడియోలో పెట్టినప్పుడు ఒక ఆవిడ కామెంట్ చేశారనమాట, ఇంట్లో నుంచి వెళ్ళంగానే అలా ఊడ్చి తడిబట్ట వేయకూడదు అనేసి. బట్ తెలుసండి, వీడియోస్లో ఇప్పుడు నేను గిన్నెలు కడిగాను కాబట్టి చూయించాను, చెప్పాను క్లారిటీగా, గిన్నెలు వాష్ చేశాను, గ్యాప్ ఇచ్చాను అని. ఒక్కొక్కసారి చెప్పడం అవ్వదు కదా, నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మర్చిపోతాను అనమాట. గిన్నెలు కూడా ఒక్కోసారి చూయించను, చేసే ప్రతి ఒక్క వర్క్ తీయలేం కదా, అలాంటప్పుడు మిస్ అయినప్పుడు కామెంట్ పెడతారు, తెలుసు నాకు కూడా. అదనమాట ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాము అనుకున్నాను అంతే. మీకు వీడియో తీసి చెప్పేటప్పుడు మీకు అర్థమవుతుంది, బట్ నేను ఆ రోజు అలా ముందు వర్క్స్ ఏం చేసుకుంటాను ఏంటి అనేది నేను వీడియో తీయలేదు కదా, అదనమాట. డైరెక్ట్ ఇంట్లో నుంచి వెళ్ళంగానే నేను ఊడుస్తున్నాను, తడిబట్ట పెట్టాను అని మీరు అనుకున్నారు. అలా ఏం కాదు, నాకు తెలుసు కొన్ని formalities అయితే నేను బాగా ఫాలో అవుతాను. ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి.
చూసారు కదా, ఇలా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది, ఇన్ని కలర్స్ వేయాలి. బట్ ముగ్గు వేసుకున్న తర్వాత బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి, గుమ్మం ముందైతే బాగా అనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఇంకా సోఫాలు అన్నీ కూడా డస్టింగ్ చేస్తున్నాను ఈరోజు. సోఫాలు కూడా ముందుకు జరిపేసి వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి నీట్గా ఊడ్చేసి తడిబట్ట అనేది పెడతానండి. మనకు కనిపించదు కదా, అసలు బాగా దుమ్ముగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఏదైనా హెయిర్ ఉన్న హెయిర్ వెళ్ళిపోతుంటుంది బూజులాగా. అందుకని నేను టెన్ డేస్కి ఒకసారి అయితే నీట్గా సోఫాలు కానీ అవన్నీ ముందుకు లాగేసి ఊడ్చి తడిబట్ట అయితే పెట్టేస్తాను. ఈ బ్రష్ చాలామంది అడుగుతున్నారు కదా, నేను మాల్లో తీసుకున్నానండి. మార్కెట్ నైంటీ నైన్ షాప్ పేరు, అక్కడ తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైజే, టూ ట్వంటీ ఎంతో పడింది అంతే. బట్ భలే యూస్ఫుల్ అనమాట. ఇది క్లాత్ బాగుంది, చాలా యూజ్ఫుల్ అనమాట అసలు క్లీనింగ్ పర్పస్కి అయితే. దానికి ఉన్న డిజైన్ వల్ల డస్ట్ ఇంకా బాగా వస్తుందన్నమాట. సోఫాలు కానివ్వండి, కార్డ్స్ మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను క్లీనింగ్ చేసే ఐటమ్స్ వేటికైతే యూజ్ చేస్తున్నానో వాటికి యూజ్ చేయొచ్చు ఈ బ్రష్ని అయితే. పెట్టిన ప్రతిసారి అడుగుతూ ఉన్నారు కదా, కొంచెం క్లారిటీ ఇద్దామనుకున్నాను దీని గురించి కూడా. బట్ మీకు ఏదైనా అవైలబుల్లో ఉన్నాయి అంటే షాప్స్లో ఒకసారి చెక్ చేయండి. నేను ఆన్లైన్లో తీసుకోలేదు, బట్ ఆన్లైన్లో కూడా ఉండొచ్చేమోనండి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ సెంటర్ టేబుల్ ఉంది కదా, బాగా హ్యాండీగా ఉంటుంది అని చెప్పి టక్టకా వస్తువులన్నీ పెట్టేస్తూ ఉంటాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్నీ ఎక్కడవక్కడ సర్దేసుకొని అప్పుడు ఒకసారి కొలెన్ వేసి తుడిచాను అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఈ కలర్ చూసారా, అందులో బ్లాక్ కలర్లో ఉండడం వల్ల ఎక్కువగా మాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అందుకని క్లీనింగ్ అయితే మస్ట్ అండ్ should చేసుకుంటానండి. రెగ్యులర్గా అయితే పై పైన దుమ్మంతా తుడిచేస్తాను, కానీ నాలుగు రోజులకో మూడు రోజులకో ఇలా కొలెన్ వేసి తుడిచేస్తానండి. ఆ షైనింగ్ అనేది బాగుంటుంది అలా కొలెన్ వేసి తుడవడం వల్ల. చూసారు కదా, ఇలా క్లీన్ చేసేసుకున్నాను సోఫాలు అవన్నీ కూడా. నెక్స్ట్ డైనింగ్ టేబుల్ అండి. ఈరోజు అన్ని బెడ్రూమ్స్ క్లీన్ చేసుకుంటూ వచ్చాను. బెడ్రూమ్స్ అండ్ హాల్ కూడా. ఎప్పుడైనా మూడు బెడ్రూమ్లు ఒక రోజు, హాల్ ఒక రోజు అలా చేసుకుంటాను. బట్ ఈరోజు టైం ఇంకా ఉంది అని చెప్పి చేసుకుంటున్నాను. ఇలా వర్క్స్ అన్నీ కూడా షెడ్యూల్ చేసుకుంటానండి. ఏకదాటిగా అన్ని పనులు చేయడం అయితే అవ్వదు, ఇలా టైం చూసుకోవాలి. పని అంటే ఎడిటింగ్ వర్కే ఉంటుంది, ఇంట్లో పనులు కాకుండా.
డైనింగ్ టేబుల్ కూడా అంతేనండి, కొలిన్ వేసి నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఆ షైనింగ్ అనేది బాగుంటుంది, లేకపోతే మొద్దు మొద్దుగా అనిపిస్తూ ఉంటుంది కదా చూస్తే, అందుకని కోలిన్తో అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మనకి కనిపించదు, డైనింగ్ టేబుల్ చూస్తే నార్మల్గా ఉన్నట్టే ఉంటుంది. ఎప్పుడైతే మనం తుడుస్తామో ఆ ప్లేస్కి తుడవని ప్లేస్కి డిఫరెంట్ అయితే బాగా తెలుస్తుంది. నార్మల్గా చూస్తే దుమ్ము కనిపించదండి, కానీ మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, అలా సడన్గా ఎవరన్నా వచ్చినా కూడా ఎప్పుడు మన ఇల్లు నీట్గా ఉండాలి అంటే టూ డేస్కి ఒకసారి ఇలా తుడుచుకోవాలి. ఒకసారి టిష్యూతో కూడా తుడిచేసి ఇప్పుడు టేబుల్ రన్నర్ అయితే వేస్తున్నానండి. ఈ టేబుల్ రన్నర్ నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను. ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు క్రాకరీ యూనిట్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ క్రాకరీ యూనిట్కి నేను వేయించిన స్టోన్ అయితే ఆ కిచెన్లో మిగిలిన స్టోనే వేయించాను. సో that ఈ వైట్ కలర్ స్టోన్ని మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే, కానీ లుక్ వైజ్గా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అందుకే వేయించాను. ఇక వుడ్ అంటారా, ఇది ఓకే, ఇక తుడుస్తూ ఉంటాం టూ డేస్కి ఒకసారి, అంతగా అనిపించదు. బట్ ఇదేంటంటే కంపల్సరీగా కొలిన్ వేసి తుడిస్తేనే నీట్గా అనిపిస్తూ ఉంటుంది. లైక్ అలా మొక్కలు పెడుతుంటాను కదా, ఏదైనా వాటర్ పడినా కూడా మార్క్ ఉండిపోతుంది. కంపల్సరీగా కొలిన్ వేసి అయితే తుడుచుకుంటానండి. ఇలా తుడుచుకుంటే త్రీ డేస్ పాటు చాలా నీట్గా ఉంటుంది. ఎక్కువగా table, dining table and centre టేబులే రెగ్యులర్గా తుడుస్తూ ఉంటాను, దుమ్మును వరకు తీసేస్తూ ఉంటాను. ఇక ఇల్లు ఊడుస్తున్నానండి. దుమ్మంతా పడి ఉంటుంది కదా, కాళ్ళకి ఇసుకిసుగ్గా తగులుతూ ఉంటుంది. అందుకని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఊడ్చేసి తడిబట్ట పెట్టేశాను అనుకోండి, టెన్ వరకల్లా ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా టైం టు టైమ్ షెడ్యూల్ చేసుకొని మరి పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. ఈరోజు చేయలేదనుకోండి, రేపు నాకే పడుతుంది కదా పని, నేనే చేయాలి తప్పదు కాబట్టి ఎప్పటి పని అప్పుడు ఫినిష్ చేసేసుకుంటాను. ఇలా పని చేసుకున్న తర్వాత నేను ఎడిటింగ్ వర్క్ ఉంటే కొంచెం చూసుకొని, రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా, కొంచెం ఎడిటింగ్ వర్క్ డైలీ ఉంటుంది నాకు ఇప్పుడు. అలా వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత లంచ్ తినేసానండి. తిన్న తర్వాత పిల్లల కోసం స్నాక్స్ చేద్దాము అని చెప్పి కిచెన్లోకి వచ్చాను. సున్నుండలు చేస్తున్నాను ఈరోజైతే. పిల్లలు వచ్చే ముందే చేసేసాను అనుకోండి, కరెక్ట్గా వాళ్ళు వచ్చే టయానికి స్నాక్స్ చేయడం అయిపోతుంది. తర్వాత డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేస్తాను. దోశ, ఇడ్లీ అలాంటివైతే కొంచెం టయానికి సెవెన్ థర్టీకి తింటాం కాబట్టి సెవెన్కి అలా స్టార్ట్ చేస్తాను. కానీ చపాతీ చేయాలన్నా, ఏదైనా కర్రీస్ చేయాలన్నా, వెరైటీ రైస్ ఐటమ్స్ కానీ అలాంటివి చేయాలంటే మాత్రం ఎర్లీగానే చేసేస్తానండి.
ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో పెట్టుకుంటాను. ఇక్కడ మినప్పప్పు వేయిస్తూ ఉన్నానండి సున్నుండల కోసము. మినప్పప్పు లైట్ రెడ్డిష్లో వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. మినప్పప్పు సరిగ్గా వేగకపోయినా కూడా సరిగ్గా రావు సున్నుండలు. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. చల్లారే వరకు ఇక పక్కనైతే పెట్టేస్తాను. ఇందులో ఒక పావు గ్లాసు బియ్యం వేసుకుంటున్నానండి. కొంచెము రైస్ వేసుకోకుండా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, నోటికి చుట్టకొస్తుంది సున్నుండ, అందుకని కొంచెం రైస్ వేసుకుంటే సరిపోతుంది. మినప్పప్పు వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నానండి. మరి పౌడర్ కింద కాకుండా కొంచెం బరగ్గా పట్టుకోవాలి మినపప్పుని. మినపప్పు, షుగర్ అలాగే ఇలాచి కూడా కలిపి పట్టేశాను. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే పౌడర్ పట్టాను. ఇక ఇప్పుడు నెయ్యి కాగబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే నేను పట్టిన మినప్పిండికి ఎంత పడుతుందో అంత నెయ్యి అయితే వేసుకుంటున్నాను. సున్నుండలు అనగానే కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది, పిల్లలకి చాలా మంచిది, మీకు తెలిసిందే. కావాలంటే జీడిపప్పు కూడా వేయించేసి మిక్సీ పట్టుకోవచ్చండి, అప్పుడు వాళ్ళకు తెలీదు, తినేస్తారు. నేను నెయ్యి అయితే పెట్టాను కదా, నెయ్యి హీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు. కొంచెము వేడి చేసుకున్నానండి, కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నెయ్యి వేయడం వల్ల ఉండలు బాగా వస్తాయి. ఇలా నెయ్యి అయితే వేసేసుకున్నాను, బాగా కాలుతూ ఉంది కదా. అలా పిండిలో వేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఉండలైతే కట్టుకోవాలి. చెప్పాను కదా, నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఉండలు బాగొస్తాయండి, లేకపోతే ఎరబడిపోతూ ఉంటాయి. కొంచెం టైట్గా కట్టుకోవాలి ఉండలు. అలా వేడివేడి నెయ్యి మీద పిండిని అలా వేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఆలోపు చల్లారిపోతుంది, ఉండలు కూడా బాగానే వస్తాయి. చూశారు కదా, అలాగా నెయ్యి వేసుకుంటూ ఉండలు అనేది కట్టుకుంటూ ఉన్నాను. సైజ్ ఏం లేదండి, మన ఇష్టమే, మనకు ఎంత సైజు కావాలో మన ఇష్ట ప్రకారమే చేసుకోవచ్చు. నేను కొన్నే చేస్తున్నాను, ఓన్లీ ఒక టూ డేస్కి సరిపడా. పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి అయితే జంక్ ఫుడ్ అలో చేయరండి, స్నాక్స్ లాగా, అందుకని ఇలా చేస్తూ ఉన్నాను పిల్లల కోసం అని. చూసారు కదా, ఇవైతే చేసేసి ఇంకా బౌల్లో పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇక కిచెన్లో కౌంటర్ టాప్ అంతా కూడా పిండి పడి అవన్నీ పడి ఉన్నాయి కదా, అంతా కూడా క్లీన్ చేసేస్తాను.
క్లీన్ చేసిన తర్వాత డిన్నర్ అనేది చేయాలి. ఈరోజు పన్నీర్ అండ్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. పన్నీర్ చపాతీ ఆల్రెడీ చాలాసార్లు చూపించాను కాబట్టి ఇక వీడియో ఏమీ తీయలేదు డిన్నర్ రెసిపీ అయితే. ఇలా కౌంటర్ టాప్ మీద అన్నీ పడి ఉంటాయి కదా, నీట్గా తుడిచేసామనుకోండి చాలా నీట్గా ఉంటుంది. లేకపోతే నెక్స్ట్ వంట చేయాలి అనిపించదు. ఏదైనా చిన్న వంట చేసినా కూడా గిన్నెలు ఎక్కువగానే పడుతూ ఉంటాయి కాబట్టి ఇక గిన్నెలు కూడా వాష్ చేసేసాను అనుకోండి, ఈవినింగ్ దాదాపుగా పనులు అయితే అయిపోయినట్టే. స్టవ్ అయితే ఇప్పుడు తుడవనండి, ఒకసారి డిన్నర్ రెసిపీస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి తుడిచేస్తాను. వేడివేడిగా ఉంది కదా, ఇప్పుడు మనము అలాగే తడి క్లాత్ పెట్టి కానీ తుడిచామనుకోండి గ్లాస్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే వంట చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చామనుకోండి, బాగా వేడిగా ఉన్న స్టవ్ కాస్త కొంచెం కూల్ డౌన్ అవుతుంది, అప్పుడు మనం తుడిచేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక పొడి పొడిగా పడి ఉంది కదా, అదంతా కూడా ఒక్కసారి నార్మల్గా నాప్కిన్తో అయితే తుడిచేస్తున్నానండి. చూశారు కదండి ఈ రోజుటి వీడియో అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.